హలో నమస్తే, నేను journalist YNR. తెలంగాణ రాజకీయాలలో తెలుగుదేశం పార్టీ ప్రవేశానికి సంబంధించిన వార్తలు చాలా రోజులుగా చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కొత్తగా ప్రవేశించినటువంటి తెలుగుదేశం పార్టీ తెలంగాణలో లేదా అంటే తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీని సైలెంట్ మోడ్లో, ఇన్యాక్టివ్ మోడ్లో పార్టీ జాతీయ అధ్యక్షుడు పెట్టినట్టు కనపడుతోంది. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో 15 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది, ఎంపీని కూడా గెలుచుకుంది. సో ఆ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎగ్జిస్టెన్స్ తెలంగాణలో లేకుండా పోయింది అని అనుకునే పరిస్థితి లేకుండా ఉంది. సో ఆ తర్వాత రాజకీయ పరిణామాల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కనుమరుగవుతూ వచ్చింది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 2 స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించినప్పటికీ ఆ తర్వాత వాళ్ళంతా మళ్ళీ brs పార్టీలో చేరడం. 2023 అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి అసలు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఎన్నికల్లో పోటీ కూడా చేయకుండా తప్పుకోవడం, ఆ తర్వాత అనేక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తన ఎగ్జిస్టెన్సీని చూపించుకునే ప్రయత్నం చేయకపోవడంతో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఇంక లేదులే అనే ఒక ఇంప్రెషన్ ఉంది. 2018లో congress తో కలిసి ప్రయత్నం చేసింది ఇక్కడ బలపడడానికి, స్థిరపడడానికి, ఇక్కడ ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకునే అవకాశం కోసం కూడా. కానీ 2018లో తెలుగుదేశం పార్టీ congress పార్టీతో పొత్తు పెట్టుకోవడం కారణంగానే congress ఓడిపోయింది లాంటి ఇంప్రెషన్, అటువంటి చర్చ చాలా పెద్ద ఎత్తున ఉన్న నేపథ్యంలో ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని తెలంగాణకు సంబంధించిన పార్టీలన్నీ కాస్త టచ్ మీ నాటుగానే చూస్తున్నాయి, కాస్త ఆ మాట అనొచ్చలేదు కానీ అంటరాని పార్టీగానే చూస్తూ వచ్చాయి. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఇక్కడ తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేయరేమో లాంటి ఒక ఒపీనియన్ బలపడుతూ వచ్చింది. దానిలో భాగంగానే 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేస్తాయంటూ ప్రచారం జరిగినప్పటికీ, ఈవెన్ ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో కూడా అటువంటి ప్రచారం, లోక్సభ ఎన్నికల్లో నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఆ మూడు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిసి పనిచేశాయి. సో తెలంగాణలో కూడా లోక్సభ ఎన్నికల్లో కలిసి పనిచేస్తాయి ఇలాంటి వార్తలు వచ్చినప్పటికీ ఆ పొత్తును కేవలం ఆంధ్రప్రదేశ్కి పరిమితం చేసే తెలంగాణలో కలిసి పనిచేసే ప్రయత్నం చేయాల. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకత్వం తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి విముఖత వ్యక్తం చేస్తూ వచ్చింది. సో ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ తెలంగాణ రాజకీయాలకు సంబంధించి. ఈరోజు congress పార్టీకి సంబంధించిన ఎంపీ, ఆ పార్టీ అధికార ప్రతినిధి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, సీనియర్ congress పార్టీ నేత మల్లు రవి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో BRS party, Bharatiya Janata party, Telugu Desam party ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నాయి అంటున్నారు ఆయన. ఎన్డీఏలో brs పార్టీ చేరబోతోంది, ఎన్డీఏ కూటమి వీళ్ళంతా చేరబోతున్నారు లాంటి ఒక ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేశారు. సో భారతీయ జనతా పార్టీతో కలిసి brs పోటీ చేయడం అంటే తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. So Telugu Desam party, Bharatiya Janata party, BRS కలిసి వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో congress పార్టీ పైన ఫైట్ చేయబోతున్నాయి ఇలాంటి ఒక కామెంట్ చేశారు.
సో ఈ కామెంట్ గతంలో కూడా congress పార్టీకి సంబంధించిన నాయకులు చేసినప్పటికీ bjp brs ఒకటే లాంటి కామెంట్స్కి మాత్రమే పరిమితమయ్యారు. tdp పేరు ప్రస్తావన తీసుకురాలా. నిజానికి తెలంగాణలో congress పార్టీ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీతో సన్నిహిత సంబంధాలు, తెలుగుదేశం పార్టీ అధినేతతో ఇప్పటికీ కార్డియల్ రిలేషన్ ఉంది. సో తెలుగుదేశం పార్టీ నాయకుడిగానే రేవంత్ రెడ్డిని మేము చూస్తున్నామంటూ కొంతమంది brs పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది రేవంత్ రెడ్డి సన్నిహితుడిగా పేరున్న మల్లు రవి తెలుగుదేశం brs కలిసి పనిచేయబోతున్నాయి ఇలాంటి ఒక మాట మాట్లాడడం అనేది ఆసక్తిని కలిగిస్తోంది. ఇది యథాలాపంగా చేసిన కామెంట్గా చూడలేము. ఎందుకంటే గతంలో brs bjp కలిసి పనిచేస్తాయని మాట్లాడారు తప్ప congress పార్టీకి సంబంధించిన నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రస్తావన తీసుకురాలేదు. పైగా తెలుగుదేశం పార్టీతో సన్నిహిత సంబంధాలున్నాయని పేరున్న వ్యక్తి congress పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రిగా తెలంగాణలో ఉన్న సందర్భంగా ఆయనకు సన్నిహితుడిగా ఉన్న మల్లు రవి congress పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, ఎంపీ, ఆయన tdp brs కలిసి పనిచేసే అవకాశం ఉంది లాంటి ఒక కామెంట్ చేయటాన్ని నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తేలికగా తీసి పారేయలేం, ఈజీగా కొట్టి పారేయలేం. సో ఆ కామెంట్ చేయడం వెనక నిజంగా దానికి సంబంధించిన పాసిబిలిటీ ఉందా? పాసిబిలిటీ అయితే ఉంది. పాసిబిలిటీ ఎందుకు ఉందంటే పాసిబిలిటీ bjp తో కలిసి పనిచేసినప్పుడు bjp tdp ఒకటే కదా. bjp తో కలిసి పనిచేస్తారా లేదా అనే విషయం వేరే. bjp తో కలిసారంటే tdp తో కూడా కలిసినట్టుగానే చూడాలి. కాబట్టి bjp తో కలిసే పాసిబిలిటీని డెఫినెట్గా మనం ఊహించలేము. bjp తో కలిసారంటే tdp తో కలిసినట్టుగానే చూడాలి. సో brs పార్టీ పదే పదే చెప్తున్నమాట congress పార్టీ bjp ఒకటే, congress పార్టీ bjp ఒకటే అంటూ brs పార్టీ మాట్లాడుతూ వస్తుంది. సో ఇప్పుడు ఈ కమెంట్ పైన తెలుగుదేశం పార్టీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది ఆసక్తి. తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాజకీయాల్లోకి రావాలనే ప్రయత్నం చేస్తోంది, చాలా కాలంగా అటువంటి ప్రయత్నాల్లో ఉంది ఇలాంటి వార్తలు వచ్చినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఇటీవల మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు మొదటి వారం 2 వారాలు హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా ట్రస్ట్ భవన్లో ఇక్కడ తెలంగాణ నాయకులతో సమావేశాలు పెట్టి మీరు యాక్టివ్గా పనిచేయండి, పార్టీని మళ్ళీ బలోపేతం చేద్దాం లాంటి మాటలు మాట్లాడి ఆ తర్వాత ఎందుకో పూర్తిగా కార్డు ఎత్తేసారు ఆయన. తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతో కనీసం ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టక దాదాపు 10 నెలలు దాటింది. తెలంగాణ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన భవిష్యత్ ఏంటి, బలోపేతం ఏంటి అనే ఆలోచన కూడా పార్టీ అధినేత చేయట్లా. గతంలో వారానికి ఒకసారి ట్రస్ట్ భవన్కి వచ్చి మీ పార్టీ తెలంగాణలో పార్టీ పరిస్థితిపై రివ్యూ చేస్తానని చెప్పి chandrababu నాయుడు గారు గడిచిన 10 నెలలుగా తెలంగాణ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతో ట్రస్ట్ భవన్లో కనీసం మీటింగ్ కూడా పెట్టలా. సో ఇవన్నీ చూసినప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఆశలేం పెట్టుకోలేదు, వదిలేసుకుంది ఆశలేని అందరూ అనుకుంటున్నాం. ఇటువంటి సందర్భంలో congress పార్టీకి సంబంధించిన నేత ఈ ప్రస్తావన తీసుకురావడం అనేది ఖచ్చితంగా ఇంట్రెస్ట్ని జనరేట్ చేస్తుంది. సో ఆయన కమెంట్ పైన తెలుగుదేశం పార్టీ రియాక్షన్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది చూడాల్సి ఉంది. న్యాచురల్గానే brs పార్టీ దాన్ని ఖండిస్తుంది, భారతీయ జనతా పార్టీతో ఇంకో పార్టీతో కలిసి పనిచేసే పరిస్థితి లేదు అని. అయితే brs పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేయడానికి సంబంధించిన ఆస్కారం ఏమాత్రం కూడా లేదు, ఏమాత్రం కూడా లేదు. గడిచిన దశాబ్ద కాలంగా brs పార్టీని తమ ప్రధాన శత్రువుగా తెలుగుదేశం పార్టీ చూస్తున్న వాతావరణం ఉంది. తెలుగుదేశం పార్టీని కూడా తెలంగాణకే శత్రువుగా brs పార్టీ చూస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి అది సాధ్యమయ్యే వాతావరణం brs పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమాత్రం ఉండదు. కానీ congress పార్టీ నేత ఈ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆ వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటి, ఏ లక్ష్యం కోసం ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, ఎటువంటి వ్యూహంతో ఎటువంటి వ్యాఖ్యలు చేశారనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా ఉంది.